Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి beerakaya pappu fry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. యాక్చువల్గా beerakaya పప్పుని వాటర్ కన్సిస్టెన్సీలో పూరీ కానీ చపాతీలోకి చేస్తూ ఉంటాము. యాక్చువల్గా ఇలా చుక్క నీరు లేకుండా ఫ్రై చేసి ట్రై చేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా జీరా వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 5 to 6 mirchis వేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆనియన్ మిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ బీరకాయల్ని నేను ఈ సైజులో చాప్ చేసుకున్నాను. అండ్ క్వాంటిటీ వచ్చేసి 3 to 4 బీరకాయలను అయితే తీసుకున్నాను. సో ఈ సైజులో చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు 2 to 5 minutes మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 to 5 minutes అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను 10 మినిట్స్ బిఫోర్ పెసరపప్పును అయితే సోక్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ యాక్చువల్గా ఏంటి అంటే మనం పెసరపప్పుని పొడి పొడిగా కావాలనుకుంటే మనం ఎక్కువ టైం సోక్ చేయొద్దు. సో తక్కువ టైంలో 10 minutes or 5 minutes soak చేసుకొని వెంటనే వేసేసుకోవాలి. పెసరపప్పు అండ్ బీరకాయని రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో 2 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next 3 to 4 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు మరో 5 to 10 minutes మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయినాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన ఎంతో టేస్టీగా ఉండే beerakaya pappu రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే beerakaya pappu రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates.